విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చె మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు.
సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
ఓ వచ్చాడు అడుగో, ఓ వచ్చాడు అడుగో. పోలవర స్వాప్నికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు, మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచె సూర్యుడు.
అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం.
గత ఐదు సంవత్సరాల్లో బీసీలకు ఏమీ న్యాయం జరగలేదు. కొంతమంది బీసీల మీద దాడులు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారి టైంలో బీసీలకి ఎన్నో లోన్లు వచ్చాయి. ఈ ఐదే ఐదేళ్ళు ఏమి లోన్లు రాలే. ఏదైనా లోన్లు వస్తే డబ్బులతో ఏదైనా మంచి పనులు చేసుకోవచ్చు, ఏదైనా పని చేసుకోవచ్చు. ఆ ఐదు ఆ లోన్లు కూడా రాలే. అదే కాకుండా ఇంతకుముందు బీసీలకి ముప్పై నాలుగు పర్సెంట్ ఉంటే పొలిటికల్ రిజర్వేషన్ అది ఇరవై నాలుగు పర్సెంట్కి తగ్గించారు. అంటే ఎంతోమంది బీసీలకి వార్డ్ మెంబర్లు, ఎంపీపీలు, దాని తర్వాత కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు అవన్నీ తగ్గిన విషయం మీ అందరికీ తెలుసు. బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రాగానే అది ముప్పై పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ చేస్తారనేది మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రక్షణ చట్టం, రక్షణ బీసీలకి ఒక రక్షణ చట్టం, దాని తర్వాత ప్రతి బీసీ మహిళలకి యాభై ఏళ్ళు వచ్చిన బీసీ మహిళలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీలకి ఆదరణ స్కీమ్ పెట్టారు. దాంట్లో ఇస్త్రీ పెట్టెలు చాలా విషయాలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈసారి వచ్చిన వెంటనే ఆదరణ పథకం మళ్ళీ తెచ్చి బీసీలందరికీ ఆదుకుంటారని సందర్భంగా తెలియజేస్తారు.